RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక తంత్ర విధానంలో ఒక పరిహారాన్ని, తంత్ర విధానం సంబంధించిన ఒక గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రాన్ని మనం చూసుకున్న విధానంగా ఎలా చేయాలో కూడా చెప్తాను. ఇది చాలా ఉత్తమైన పరిహారము, ఉత్తమైన పరిహారము చాలా అందరికీ ఉపయోగపడే ఒక సాధన క్రియ. అలాగే ఇది మీకు జీవితంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఒక మహా అద్భుతమైన ఒక తంత్ర సాధనలో ఒక విధానమైన మంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఇది కూడా సిద్ధశబర మంత్రాల నుంచి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది సూర్య సిద్ధశబర మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. సాక్షాత్ సూర్య భగవాన్ని ఏ విధంగా తంత్ర సాధనలో మనం చేస్తే ఎలాంటి ఫలితాలు పొందడం జరుగుతుందనేది ఈరోజు ముఖ్యంగా తీసుకురావడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా చాలా గొప్ప మంత్రము ఇది. మీరు చేయవలసిన విధానంతో ప్రతి ఒక్కరు ఇది చాలామందికి ఉపయోగపడేది రహస్యమైన ఒక మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇది రథసప్తమి రోజు చేయవలసిన ఒక చాలా పెద్ద ఒక తంత్ర విధానము. దాని విధానంతో పాటు కూడా మీరు చేయవలసిన విధానం, పూజ విధానము ఎలా చేయాలో, సూర్య భగవాన్ని మీరు ఎన్ని రోజులు మీరు ఎంత ఇబ్బందిగా ఆరోగ్య సమస్యలతో కానీ, ప్రతి ఒక్క వేద విధానంతో పాటు కానీ, అలాగే మానసిక విధానంతో మానసికంగా ప్రశాంతత లేకపోవడం కానీ, ఏదో కోల్పోయిన సిచ్యువేషన్లో ఉండడం కానీ, ఏదో మానసికంగా ఇబ్బంది పడడం కానీ, ఒక దేని విధంగా ఒక భయానికి ఇబ్బంది గురవ్వడము కొన్ని విశేషంగా. అలాగే గుర్తుంచుకోవాలి, ఎప్పుడైనా ఒక మనిషికి, ఒక వ్యక్తికి జనాకర్షణ కానీ ఒక ఆకర్షక్తి రావాలి అన్న కానీ సూర్య భగవాన్ అనుగ్రహం ఉండాలి. అది ముఖవర్చస్సులో ఉన్న ఆకర్షణ శక్తి చాలా ఇంపార్టెంట్ అండి. దాని గురించి చాలామంది తెలియక ఎన్నో రకాల సాధనలు చేస్తూనే ఉన్నారు. దాని విధానంగా సూర్య భగవాన్ని చేసే విధానంగా మొదటిగా సూర్య సూర్య సిద్ధ శబర మంత్రాల్లో ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సూర్య సిద్ధ శబర మంత్రాలలో తంత్ర విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ తంత్రక్రియలో కూడా ఆ రోజు మీరు చేయవలసినది రథసప్తమి రోజు మీరు ఉదయాన్నే ఈ మంత్రాన్ని, నేను చెప్పే మంత్రాన్ని కూడా మీరు చేయవలసి ఉంటుంది. అలాగే మీ గృహస్థానంలో కానీ నది తీర ప్రాంతంలో చాలా ముఖ్యమైన ఫలితాన్ని పొందడం జరుగుతుంది. నది తీర నది తీర ప్రాంతంలో మీకు దగ్గర అందుబాటులో లేకపోతే మీ గృహస్థానంలో చేసుకునే విధానంగా చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఇది ఈ మంత్రాన్ని మీరు మొదలుపెట్టే రోజు కూడా తెల్ల జిల్లేడు ఆకులని మీ తలపైన పెట్టుకొని ఈ మంత్రాన్ని మీరు మొదలుపెట్టిందంటే మీకు ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఎలాంటి అయినా మీకు నివారణ జరుగుతుంది. అలాగే మీకు ముఖవర్చస్సు, అలాగే మీకు అన్ని విధాలుగా ఒక మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. అన్ని విధాలుగా చూసుకున్నట్టే మీకు ఎలాంటి అయినా హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే ఆరోగ్య సమస్యలు ఎలాంటివి ఉన్నాయో అవి తొలగిపోవడం జరుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు అంటే మీకు ఎన్ని మందులు వాడి నయం కాని జబ్బులు కూడా మీరు ఒక రథసప్తమి రోజు చేస్తే ఎలాంటి ఫలితం పొందుతారో దానికి విధంగా రథసప్తమి రోజు చేసే నది రథసప్తమి రోజు మామూలుగా స్నానం గోదావరి స్నానం చేస్తే, నది స్నానం చేస్తే సూర్యాష్టకం చదివితేనే ఎన్ని విధాలుగా లాభపడతామో అలాగే తంత్ర విధానంలో కూడా నది స్నానంతో పాటు తంత్ర విధానంలో క్రియ కూడా నేను చెప్పడం విధానంతో పాటు చేస్తే ఇలాంటి ఫలితాలు పొందడం కూడా లాభాలు పొందడం కూడా జరుగుతుందనేది ఒక తంత్ర విధానంలో ఒక విధానంగా ఉంది. అలాగే ఈ సూర్యసిద్ధ శబరమంత్రాన్ని ఈ రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ చేయవలసిన ఒక తంత్ర విధానము, తంత్రమూల విధానము. ఎవరైనా గుర్తుంచుకోండి, సూర్య సూర్యాకర్షణ లేకపోతే మీరు జీవితంలో ఏది కూడా చేయలేరు. సూర్యాకర్షణ చాలా అద్భుతమైన మహా ఉత్తరమైన మహాయోగ్యాన్ని ఇచ్చేది. మిమ్మల్ని ప్రతిరోజు కూడా గమనించేది సూర్య భగవాను. అలాంటి భగవాన్ని మనము ప్రతిరోజు కూడా మనం చేసే విధానం చేసుకుంటూ ఉండాలి. అలాగే గుర్తుంచుకోండి, సూర్య భగవాను ఉదయం నుంచి సాయంకాలం వరకు తను పని తను చేసుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ మనం మాత్రము దానికి విరుద్ధంగా చేస్తాము. మనం ఎలా చేస్తాము, మధ్యాహ్నం కాగానే పడుకోవడం జరిగిపోతుంది. ఆ రాత్రి సమయంలో చాలా మెలకువ ఉంటాము. అలాంటి ఆ సమయంలో అలాగే చేయకుండా మీరు ఆరోగ్య సమస్యలు మీరు కొని తెచ్చుకుంటారు. అలాగే మీరు చేయవలసిన పని సూర్యుడి సూర్య భగవాన్ ఎలా చేస్తారో మీరు కూడా అలానే చేసుకుంటూ కంటిన్యూ అవుతుంటే మీకు ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు కానీ మీకు మీ దరిదాపులో కూడా ఉండవు, ఆ గృహస్థానంలో కూడా ఉండవు. ఇది చిన్న పెద్ద భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు ఆచరించవలసిన ఒక శుద్ధి సూర్య సిద్ధ శబర మంత్రము. అదే రథసప్తమి రోజు చేయవలసింది. ఈ రథసప్తమి వస్తుంది మనకి, విశేషమైన రథసప్తమి ఈ వస్తుంది కాబట్టి అది కూడా మీకు గుర్తుంచు. రథసప్తమి ఆదివారం నాడు ఇరవై ఐదవ తారీఖు నాడు వస్తుంది. అది చాలా విశేషమైన యోగ్యంతో కూడిన సంబంధం ఉంది. దాన్ని మీరు ఆచరించినట్లయితే చాలా ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, ఈ జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో భాస్కరాయ సర్వలోక ప్రకాశాయ మమ శరీరారోగ్యం దేహి దేహి తేజో వృద్ధిం కురు కురు స్వహ. ఓం నమో భాస్కరాయ సర్వలోక ప్రకాశాయ మమ శరీరారోగ్యం దేహి దేహి తేజో వృద్ధిం కురు కురు స్వహ. ఓం నమో భాస్కరాయ సర్వలోక ప్రకాశాయ మమ శరీరారోగ్యం దేహి దేహి తేజో వృద్ధిం కురు కురు స్వహ. ఈ మంత్రాన్ని మీరు నది తీర ప్రాంతం, నది తీర నది స్నానం దగ్గర నది తీర ప్రాంతంలో దీన్ని నూట ఎనిమిది సార్లు మీరు ఆచరించినట్లయితే దీని ఫలితము మీరు కోటి జన్మల పుణ్యఫలాన్ని మీరు పొందడం జరుగుతుంది. చాలా ఉత్తమమైనది. ఇరవై ఐదో తారీఖు నాడు ఈ రథసప్తమి ఆదివారం రవివారంతో కూడిన వారం వస్తుంది. చాలా ఉత్తమమైన ఫలితం. ప్రతి ఒక్కరు ఆచరించవలసిన ఒక చాలా గొప్ప మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ మంత్రం గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.